ఓం నమః శివాయ। ఇవాళ ప్రపంచం కోసం ఒక ప్రమాదరహితమైనటువంటి బెంగాల్కు సంబంధించినటువంటి బెంగాల్ తాంత్రికంలో ఉన్నటువంటి ఒక గొప్ప సాధన. ఆ సాధనే కర్ణపిశాచి సాధన. ఈ మంత్రం చూడడానికి చాలా పొడుగ్గా ఉంటుంది, కానీ ఒక్క రోజులో సిద్ధించుకునే మంత్రం. ఈ మంత్రాన్ని చూస్తూ పేపర్ మీద వేసుకుని చూస్తూ జపించే మంత్రం. అలానే జపించాలి. ఈ మంత్రం యథాతథంగా బెంగాల్ భాషలోనే ఉంటుంది, ఎందుకంటే తెలుగులో అర్థాలు రూపస్పష్టంగా రావు కనుక దీన్ని యథాతథం సాధక ప్రపంచం కోసం ఇస్తున్నాను. ఇది ప్రమాదరహితమైనదని గ్రహించండి సాధకులారా. ఈ సాధన ఎవరైతే చేస్తారో వాళ్ళు ఈ సాధనని ఒక్క రోజులోనే సాధించుకోవచ్చు. మళ్ళా చెప్తున్నాను, ఈ కర్ణపిశాచి సాధన ప్రమాదరహితమైనది. ఈ సాధన రో ఒకే రోజు రెండు వేల జపంతో జపించాల్సి ఉంటుంది. ఎక్కడైనా సరే అరణ్యం మధ్యలో ఉన్నటువంటి తటాకం, తటాకం అంటే అరణ్యం మధ్యలో ఒక కొలను దొరుకుద్ది, లేదా నీళ్లు స్టాక్ ఉండే ప్రదేశం, మనుషులు ఎవ్వరూ తిరగని ప్రదేశం, పగటిపూట మాత్రమే ఈ సాధన చేయాలి. అటువంటి ప్రదేశం మీకు దొరికినప్పుడు ఆ తటాకం దగ్గరకు వెళ్ళి ఈ సాధనకు ఉపక్రమించండి. ఈ సాధన ఏదైనా ఆదివారం రోజు మాత్రమే మొదలుపెట్టండి. ఇదో ఇంట్లో అస్సలు చేయకూడదు. ఎవరైనా సరే కర్ణపిశాచిని సాధించాలి అనుకునే వాళ్ళకి ఇది అద్భుతమైన మంత్రం. ఉపదేశం కూడా అవసరం లేదు, ఎందుకంటే ఇది అరణ్య శాబర మంత్రం కనుక ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఈ మంత్రం చూడడానికి, చదవడానికి ముందుగా అనర్గళంగా చదవడానికి ముందుగా నేర్చుకోండి. ఎక్కడ కూడా అక్షర దోషాలు లేకుండా చూసుకోండి. ఎందుకంటే ఈ మంత్రాన్ని ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చూసి చేసుకోండి. ఇది కళ్ళు మూసుకొని చేయాల్సిన అవసరం లేదు. ఈ మంత్రాన్ని కళ్ళు తెరుచుకొని పేపర్ను చూస్తూ చదువుకోండి. అక్షర దోషం ఉంటే కర్ణపిశాచి పలకదు. అక్షర దోషం లేకుండా ట్రై చేయండి. ఒక్క రోజులో మాత్రమే సాధించుకునే సాధన ఇది. ఈ మంత్రం కొంచెం పొడుగ్గా ఉంటుంది కనుక ముందు అది బాగా అనర్గళంగా చదివే విధంగా ప్రాక్టీస్ చేసుకుని ఎక్కడైనా సరే అరణ్యంలోకి వెళ్ళి ఎదురుగా ఉన్న సాధనకు ఉపక్రమించే ముందు ఎదురుగా మోదుగాకుల్లో పదకొండు పదకొండు ఎండు చేపల్ని మీ ఎదురుగా వి ఆకారం పెట్టుకోండి. యు వి వి ఆకారం పెట్టుకోండి, త్రికోణాకారంలో పెట్టుకోండి. ఖచ్చితంగా మోదుగ ఆకులను మాత్రమే వాడండి. ఆ ఎండు చేపల్ని మోదుగాకులో పెట్టుకుని తటాకాన్ని చూస్తూ ఈ మంత్రాన్ని రెండు వేలు జపించాల్సి ఉంటుంది. ఈ సాధన ఎప్పుడు కూడా గుంపుగా వెళ్ళి సాధన చేద్దాం అనుకుంటే అది కుదరదు. ఇది ప్రమాదరహితమైనది కనుక ఇక్కడ అందరూ చేసుకోమని ఇస్తున్నాను. అందరూ సావధానంగా విని చేసుకోండి. దీంట్లో ఎటువంటి నియమ నివర్తులు లేవు.
ఎందుకంటే ఒకే ఒక్క రోజు సిద్ధించుకునే ఈ సాధన ట్రై చేయండి సాధకులరా. ఇందులో అక్షరాలు ఈ సాధన చేసేటప్పుడు గురిగింజలను జపమాలగా మీరు జపం గుర్తుపెట్టుకోవడానికి గురిగింజలు మాత్రమే వాడాలి. ఒక రెండు వేల గురిగింజలు తీసుకుని మంత్రం అయిపోయిన తర్వాత, ఒక్కసారి మంత్రం అయిపోయిన తర్వాత ఒక గురిగింజ తీసుకుని ఇంకో డబ్బాలో వేసుకోండి. ఇలా రెండు వేల గురిగింజలు తీసుకొని ఎప్పుడైతే రెండు వేల గురిగింజలు పూర్తయ్యే లోపల ఆ తటాకం నుంచి ఒక అద్భుతమైన తేజస్సుతో ఒక కాంతి మీ మీకు మొట్టమొదటగా కనిపిస్తుందని గుర్తించండి సాధకులారా. అదే మీ సిద్ధికి చిహ్నం. ఎవరైతే ఈ మంత్రంతో రెండు వేలు పూర్తి జపం చేస్తారో వాళ్ళకి ఆ కర్ణపిశాచి ఖచ్చితంగా కనిపిస్తుందని గుర్తుంచుకోండి సాధకులు. ఇది ఒంటరిగా చేయవలసిన సాధన. ఇది పగటిపూట మాత్రమే, రాత్రిపూట అరణ్యంలో చేయకూడదు. కాకపోతే మీరు ఎంచుకోవాల్సింది అరణ్యంలో ఎవ్వరూ తిరగని, మనుషులు ఎవ్వరూ తిరగని ప్రదేశమై ఉండాలి. ధైర్యం ఉన్న వ్యక్తులు మాత్రమే ఈ సాధన జోలికి వెళ్ళండి. లేకుంటే చెప్పింది విని ఆనందపడండి, అంతే తప్ప మిడిమిడి జ్ఞానంతో ఈ సాధన జోలికి వెళ్ళొద్దు. ధైర్యం ఉంటేనే వెళ్ళండి, లేకపోతే విని హ్యాపీగా ఆనందంగా వినండి. ఇటువంటివి కూడా సనాతన ధర్మంలో తంత్రంలో ఉన్నాయా అని తెలుసుకోండి. ఎప్పుడైతే ఈ సాధన చేసే రోజు కటిక ఉపవాసం ఉంటూ ఈ దీక్ష చేయాలని గుర్తుంచుకోండి. ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా కర్ణ సాధనం ఫలిస్తుంది. నిజంగా కర్ణ సాధన చేయాలనే వాళ్ళు తప్పకుండా దీన్ని ట్రై చేయండి. ట్రై చేసి మీ అనుభవం లేక తెచ్చుకోండి. మంత్రం చెబుతున్నాను, వినండి. హ్రీం హ్రీం ఓ కర్ణ పిచాచి, బోనేర కాలో పదే, శ్మశాన ధూళి లాగే దేహే, రక్తగంధే భస్మ లిప్తే, రాత్రి ఛాయ తోమార్ ఛాయ, సున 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 కాళ్ హవా నామే తోమార్ షియాల్ ఢాకే, గోవాచి కాంధే, హాడ్ మాటీ రక్తే, తోమార్ చరణ్ బాందా। హ్రీం ఐం శ్రుం ఆమార్ ఢాకే ఖాన్ కోలో, ఖాన్ భూజో నాయ్, ముఖ్ దేకో నాయ్, శబ్దే మాత్రే తోమార్ రూప్, శబ్దే మాత్రే తోమార్ బంధన్, బట్ గాంచ్ కంపే, శ్మశాన్ దీప్ నికే, మృతేర్ హాట్ ఖట ఖటే, తోమార్ పద్ కులే జాయ్। ఓ పిచాచి మాతే, ఆమార్ కర్నే బాసా కరో, నిశ్వాసే నిశ్వాసే ఖదా కరో, జూ లోకే లుకానో తా కహో, జూ కాలే గుప్తతా కహో। హ్రీం శ్రుం క్లీం స్వప్నే ఆయే, భయే ఆయే, జాగ్రత్ ఆయే, నిశ్శబ్దే ఆయే, ఆమార్ ఖాణే ఖాణే రక్త మాటి కథా కహో, సత్య భజన్ మిథ్యా నై, భజన్ భంగే అగ్నిజ్వాల, ఆగ్నే బంధ, మంత్రే బంధ, శబ్దే బంధ, శక్తి బంధ। ఓ కర్ణపిచాచి, రూప్ ఛాయే నాయ్, దేహ్ ఛాయే నాయ్, కేవల్ శబ్ద ప్రకాశ్ కరో। హ్రీం హైం శ్రూం క్లీం ఫట్ ఫట్ పలాయే నాయ్, లోకాయే నాయ్। ఆమోర్ బచన్ బసీభూత, జూ సునాయ్ తా సునో, జూ భలాయ్ తా భలో। హ్రీం హ్రీం। ఈ మంత్రాన్ని ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఇస్తాను నాయన. కొన్ని అక్షర దోషాల వల్ల శబ్ద జ్ఞానం మీరు సరిగా వినిపించకపోతే ఇక్కడ అక్షరం కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, పూర్తిగా చేసుకోండి. ఇది ప్రతి ఒక్కరికి పలుకుతుంది, గుర్తుంచుకోండి. మీరు ఈ మంత్ర జపాన్ని గురిగింజలు మాత్రమే వాడాల్సి ఉంటుంది. ఏ గురిగింజలతో పని లేదు. మీకు దగ్గరగా ఏ గురిగింజలు దొరికితే ఆ గురిగింజలను వాడుకోండి. రెండు వేల గురిగింజలు ఒక డబ్బాలో పెట్టుకోండి, ఇంకొక డబ్బా ఖాళీ డబ్బా పెట్టుకొని ప్రతి మంత్రం పూర్తయిన తర్వాత ఒక గురిగింజ అంతలో వేసుకోండి. ఖచ్చితంగా రెండు వేలు ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో ఖచ్చితంగా గుర్తుంచుకోండి, ఆ కర్ణపిచాచి శక్తి ఆవాహనమయ్యి మీకు పలుకుతుందనే విషయాన్ని గమనించండి. ఇది పూర్వ బెంగాలీ భాషలో బెంగాలీ తంత్రంలో అత్యంత అద్భుతమైన సాధన. ఎందుకంటే చాలా కర్ణ విద్యలు ప్రమాదం. ఈ కర్ణ విద్య అసలు ప్రమాదం లేనిది. ప్రమాదం ఎప్పుడు వస్తుందంటే ఆమె వచ్చిన తర్వాత నువ్వు వాడే పనులను బట్టే ఉంటుంది నీ నీ జీవితం ప్రమాదమా కాదా అని. ఈ సాధనలో ఎటువంటి ప్రమాదం లేదు, గుర్తుంచుకోండి. అరణ్యంలోకి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.